Hi friends, welcome to Arunachaleswara Education YouTube channel. ఈరోజు కరెంట్ బిట్: భారతదేశం తరువాత ఎక్కువ మంది భారతీయులు ఉన్న మొదటి మూడు దేశాలు ఏవి? ఆన్సర్ అమెరికా, యూఏఈ, మలేషియా. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం 3.5 కోట్ల మంది భారతీయులు భారతదేశం వెలుపల నివసిస్తున్నారు. వారిలో అత్యధికంగా అమెరికా యుఎస్ఏలో 56 లక్షల మంది, రెండవ స్థానంలో యూఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో 36 లక్షల మంది, మూడవ స్థానంలో మలేషియాలో 29 లక్షల మంది, నాలుగవ స్థానం కెనడా 28 లక్షలు, ఐదవ స్థానం మారిషస్లో, ఆరవ స్థానం బ్రిటన్లో 18 లక్షల మంది నివసిస్తున్నారు. మారిషస్ జనాభాలో 70% మంది భారతీయులే. Okay friends, thank you for watching. Please like, share.